Hi guys, welcome back to my పిన్ని ఛానల్. మేమైతే అందరం కలిసి మా విలేజ్ రామవరంకి వెళ్ళాము. మా పిన్ని వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నేను ఎందుకు ఇస్తున్నా అనేది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో. ఈ వీడియో మా కజిన్ బ్రదర్ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. దాని నెక్స్ట్ డే మా డాడీ బర్త్డే ఉండే. సో ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము, చికెన్ బిర్యానీ చేసి రోటీస్ చేసుకొని. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఇతనే రిషి, మా ఫస్ట్ బాబాయ్ కొడుకు. హాయ్ చెప్పుకుంటూ అలా పరిగెత్తుతున్నాడు. ఇక పదండి, లోపల మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూపించేస్తా. ఇతనే మా డాడీ, కొంచెం ఎప్పుడు ఫోన్లో బిజీగా ఉంటాడు. మా డాడీకి హాయ్ చెప్పమంటే ఏంటి అని మళ్ళీ హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇతనే మా డాడీ. ఇంకా వచ్చేస్తే ఇది నేనే, వైట్ కలర్ డ్రెస్ నేనే. మా బాబాయ్ అప్పుడే గిన్నెలు తీసి ఇచ్చాడు, తీసుకొని వెళ్తున్నా. ఇతనే రిషి. తిను మా మమ్మీ చాకీని ఎత్తుకుంది. మా మమ్మీ గిన్నెలు తీసిచ్చింది ఇప్పుడే నాకు. బాబాయ్ ఇంకా ఏమైనా గిన్నెలు కావాలేమో అని సెర్చ్ చేస్తున్నాడు, గిన్నెల కోసం ఉన్నాయా లేదా అని. కాకపోతే అన్ని గిన్నెలు మా ఇంట్లోనే ఉన్నాయి, వేరే వాళ్ళ దగ్గర ఏం తెచ్చుకోలేదు మేము. మా మమ్మీ మా డాడీ ఏదో సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు, నేను కూడా ఉన్నా, బట్ నాకు గుర్తులేదు అక్కడ. మా చాకీగాడు మా డాడీ దగ్గరికి మా బాబాయ్ దగ్గరికి వెళ్తే ఎవరి దగ్గరికి రాడు. చూడండి, మా పిన్ని దగ్గరికి వెళ్ళమన్నా రాను రాను అని అంటున్నాడు. అస్సలు రాడు, ఎవరి దగ్గరికి రాడు. మా మమ్మీ దగ్గరికి వెళ్ళాడు, ఎవరి దగ్గరికి వెళ్ళాడు, మా బాబాయ్ దగ్గర డాడీ దగ్గర ఉంటే. మా డాడీ వాళ్ళు అయితే ఇంటికి కళ్ళు తీసుకొచ్చారు. మా రిషికి విక్కీకి కూడా తాపించారు, హెల్త్కి మంచిది అని చెప్పేసి. మా రిషి గాడు ఫాస్ట్ ఫాస్ట్గానే తాగిండు, కానీ మా విక్కీ ఆడే కొంచెం ల్యాగ్ చేసిండు. చూడండి ఎట్లా తాగుతాడో. కళ్ళు తాగడం అయిపోగానే మా రిషిగాడు విక్కీగాడు అమ్మయ్య అనుకున్నారు. ఈలోపు మా పిన్ని చికెన్ కర్రీ చేసేసింది. చికెన్ కర్రీ సపరేట్గా వండింది రోటీస్ మీదకి. బిర్యానీ కోసం రైస్ కూడా ప్రిపేర్ చేసింది. 90% కుక్ అయింది. అండ్ ప్లస్ బిర్యానీలోకి లెగ్ పీసెస్ కూడా కుక్ చేస్తుంది. అది స్టవ్ మీద ఉందండి చూడండి. చాలా బాగా వచ్చింది బిర్యానీ మాత్రం, ఫెంటాస్టిక్ టేస్ట్ వచ్చిండే. మా పిన్ని ఎప్పుడు బిర్యానీ చేసినా ఇంత టేస్ట్ రాకపోతుండే, కానీ ఈసారి ఎందుకో చాలా ఎమ్మి ఎమ్మిగా వచ్చింది biryani. All this credit goes to my పిన్ని. ఇంకా తిను మా పెద్ద పిన్ని రోటీస్ చేస్తుంది, చపాతీస్. మా సిమ్మిగాడు ఏం పక్కన కూర్చొని మొత్తం పిండి మొత్తం తింటున్నాడు. మా చాకి అని చూడండి, ఎవరొద్దు తనకి, ఒక్కతుంటే చాలా బాగా ఆడుకుంటుంది. ఆమెకు అన్నీ ముందు వేసి ఆమెనే ఆడుకుంటుంది, ఎవరు అవసరం లేదు తనకి. ఇంకా మా వాళ్ళు కళ్ళు తెచ్చుకొని చాలాసేపు అయింది. మా తమ్ముళ్ళకి పోసిరు కానీ వీళ్ళు మాత్రం తాగలే. చికెన్ కుక్ అయిందా లేదా అని మాటి మాటికి వచ్చి కలుపుతున్నాడు మా బాబాయ్. నిజం చెప్పాలంటే మా బాబాయ్ కూడా చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. మా పెద్ద పిండి కన్నా మా బాబాయ్ చేసే కర్రీసే నాకు చాలా ఇష్టం. చాలా బాగా ప్రిపేర్ చేస్తాడు, ఎక్స్పర్ట్ అనమాట చికెన్ కర్రీస్ మటన్ కర్రీస్ చేయడంలో.
మా సిమ్మి మాత్రం పిండి తినడం ఆపుతలేదు. ఎంతమంది చెప్పినా నాకు కొంచెం పెద్ద మమ్మీ, నాకు కొంచెం పెద్ద మమ్మీ అని మొత్తం సగం పిండి వరకు తనే తినేసింది. So this is our biryani's final look. Look అయితే చాలా బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ అమేజింగ్ వచ్చిండే టేస్ట్. ఈ బిర్యానీ తినాలనే ఎగ్జైట్మెంట్లో మేము బిర్యానీ తినేటప్పుడు వీడియో తీయడం కూడా మర్చిపోయాము. బిర్యానీ మొత్తం తినేసాక ఓ షిట్, బిర్యానీ తినేటప్పుడు వీడియో తీయలేదే అని చాలా కొంచెం ఫీల్ అయ్యాము. So this is the best biryani మా పిన్ని చేసిన దాంట్లో అయితే నాకు చాలా నచ్చింది బిర్యానీ. ఇక నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే, మా పిన్నిని ఎంత వీడియో అప్లోడ్ చేయమన్నా మా పిన్నికి టైం సరిపోవట్లేదంట. సో నేనే అందుకే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టమైన విషయం. నా వాయిస్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.